నమస్తేనండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు వరి పంటలో last ధఫా ఎరువులు ఏవి వేసుకోవాలి, మనకు ఏ ఎరువులు వేసుకున్నట్లయితే మనకు మంచిగా ఉంటుంది, అదేవిధంగా సమయం ఎంత, డోస్ ఎంత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఎప్పుడైతే మనకు తాలు గింజ కాకుండా అదేవిధంగా గింజలు బాగా రిండడానికి ఏ ఎరువులు వేసుకోవాలి, ఏ సమయానికి వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది పూర్తి సమాచారం మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనము ఈ last ధఫా ఎరువులు వేసుకునే సమయం కానీ చూసుకున్నట్లయితే మనకు కంకి పాలు పోసే దశలో అయితే మనము వేసుకోవాలన్నమాట. సో ఏదైతే మనకు చూసుకున్నట్లయితే 45 నుంచి 50 రోజుల మధ్యలో మనకు last ధఫా ఎరువులు అనేది వేసుకోవాలి. మనము కంకి బయటకు వచ్చిన తర్వాత వేసుకున్నట్లయితే అంతగా మనకైతే లాభాలు అనేది మనకు ఈ ఎరువుల లాభాలు అనేది మనకు కనిపించాయి అన్నమాట. సో గింజలు పాలు పోసే సమయంలో కానీ అదేవిధంగా మనకు అయితే గింజలు పాలు పోసే సమయంలో మనము చాలా అవసరం అనేది మనకు ఈ ఎరువులది ఉంటుంది. సో అవి ఏ ఎరువులు వేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మనకు చాలామంది రైతులు స్టార్టింగ్ నుండే మనకు డిఏపి ఫాస్ఫరం అనేది చాలా వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఫాస్ఫరం వాడడం వల్ల పిలక దశ బాగా వస్తుంది, రూట్స్ డెవలప్మెంట్ బాగా అవుతుంది, అందుకోసం ఫాస్ఫరం వాడతారు. సో కానీ మనము last ధఫా ఎరువులలో మనకు కొంచెం తక్కువ, మనకు యూరియా కూడా చాలామంది వాడతారు. యూరియాతో పాటు మనకు పొటాష్ అయితే మనకు పొటాష్ ఏదైతే ఉంటుంది కదా, ఈ పొటాష్ కానీ వాడుకున్నట్లయితే మనకు మొక్కలో రోగ నిరోధక శక్తి పెరిగి ఏదైతే మనకు మొక్క గింజ సైజు బాగా రావడానికి, పాలు కంకి రిండడానికి, గింజ సైజు బాగా రావడానికి, అదేవిధంగా రోగ నిరోధక శక్తి అనేది మనకు ఈ పొటాష్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ లాస్ట్ సమయంలో అయితే last ధఫా ఎరువులలో పొటాష్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట. సో పొటాష్ ఎంత వాడాలని మనం చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి 20 నుంచి 25 కేజీల వరకు అయితే మీరు పొటాష్ యూరియా ద్వారా మిక్స్ చేసుకొని కూడా మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఈ పొటాష్ వాడడం వల్ల ఈ దశలో మనకు లాస్ట్ సమయంలో 45 నుంచి 50 రోజుల మధ్యలో ఈ పొటాష్ అనేది వాడడం వల్ల మనకి ఏంటంటే ఈ దశలో మనకు రోగ నిరోధక శక్తి పెరిగి మొక్కలలో ఎలాంటి రకాలైన మనకు తెగుళ్ళు వచ్చినట్లయినా కూడా తట్టుకుంటుంది అన్నమాట. సో ఈ సమయంలో మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందంటే అగ్గి తెగులు కానీ బూడిద తెగులు కానీ ఈ తెగుళ్ళు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకు ఎలాంటి పురుగు మనకు ఈ మొక్కలపైన నివసించకుండా మీరు చూసుకోవాలన్నమాట. అటాక్ కాకుండా అయితే మీరు చూసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాన్ని అయితే మీరు అందించుకున్నట్లు ఉంటుందన్నమాట. సో ఈ లాస్ట్ సమయంలో మీరు కానీ ఈ ఏదైతే పొటాష్ కంటెంట్ కానీ పొటాష్ పర్సంటేజ్ కానీ ఎక్కువ కానీ ఉంచినట్లయితే మనకు కాయ గింజ బాగా వేస్తుంది, గింజ సైజ్ అనేది లావుగా రావడానికి అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది రైతులు ఈ పొటాష్ అనేది రేట్లు ఎక్కువ ఉన్నాయనేది చాలామంది రైతులు వాడతలేరు. కానీ మార్కెట్లో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్లో మనకు 319 కావచ్చు, 13-0-45 కావచ్చు, 0-0-50 కావచ్చు, దీంట్లో ఏంటంటే పొటాష్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇలాంటి వాటర్ సోల్యుబుల్ ఫర్టిలైజర్స్ కూడా మీరు మనకు మందు ఏదైతే పురుగు మందులలో మిక్స్ చేసుకుని వాడుకున్నట్లయితే కూడా మనకు మంచి ఫలితాన్ని అయితే మనకు అందిస్తుంది అన్నమాట. సో ఇది కూడా మనకు పొటాష్ పర్సంటేజ్ని మనకు మొక్కలలో అందించడానికి ప్రయత్నిస్తుంది అన్నమాట. సో ఇట్లా మీరు పొటాష్ వేయకున్నా కానీ 3-19 కాకపోతే మనకు 13-0-45 కాకపోతే మనకు 0-0-50 లాంటి ఈ పొటాష్ వాటర్ సోల్యుబుల్ టెక్ ఏదైతే పొటాష్ ఉంటుందో మనకు ఇది వాడుకున్నట్లయితే కూడా మనకు మంచి ఉపయోగం అయితే మనకు ఉంటుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే మనము తీసుకున్నట్లు ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో మీరు వాటర్ సోల్యుబుల్ ఫర్టిలైజర్స్ వచ్చేసి ఎప్పుడైతే మీకు పురుగు మందులు ఎప్పుడు వాడుతూ ఉంటారో దాంట్లో మీరు షాప్ వాళ్ళని కనుక్కొని అయితే మీరు యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్గా ఉంటుందన్నమాట. సో కంపల్సరీ ఈ వీడియోలు కానీ చెప్పినట్లు మీరు చేసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. సో ఈ వీడియో కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. Jai Hind.